పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము మూడవ అధ్యాయము మూడవ వచనం నుండి ఐదవ వచనం వరకు మనం ధ్యానించుకుందాం.
అప్పుడు మోషే ఆ ఆ పొద ఏల కాలిపోలేదో,
అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదో, నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను.
నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట
దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను.
యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి
దేవుడు ఆ పొద నడిమి నుండి మోషే,
మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకు చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకాయన దగ్గరికి రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్ నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము
అందుకాయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశం అనెను.
పరిశుద్ధ ప్రదేశము అనెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు కూడా సన్నిధి గురించి ఎన్నో విషయాలు, వర్తమానాలు మనం అందరం కూడా వినిన వారమై ఉన్నాం, నేర్చుకున్న వారమై ఉన్నాం. మరికొన్ని విషయములు మనం నేర్చుకుందాం. మరి ఈ సన్నిధి అంటే ఏమిటో ఉదయకాల సమయంలో పెద్దల ద్వారా మనం అందరం కూడా వినిన వారమై ఉన్నాం. సన్నిధి ఎలా చెయ్యాలి, ఎన్ని రకములైన సన్నిధులు ఉన్నాయి, సన్నిధిలో కలిగే మేలులు, ఇవన్నీ కూడా మనం ధ్యానించుకున్నాం. అయితే రెండే రెండు మాటలు మనం ఈరోజు ధ్యానించుకుందాం. ఒకటి, సన్నిధి అంటే ఏమిటి, సన్నిధి ఎప్పుడు చెయ్యాలి, సన్నిధి ఎలా చెయ్యాలి అని ఈ రెండు మాటల మీదే ఈరోజు దేవుని వాక్యాన్ని మనం వినబోతున్నాం. దేవుడు మనతో మాట్లాడనై ఉన్నారు. ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే మోషే గారిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. సినాయి సన్నిధి శిబిరములలో, సన్నిధి సంస్కరణ సదస్సులో మనం ఉన్నాం. ఎంతో గొప్ప ఏర్పాటు, ఎంతో ధన్యత. బైబిల్ మిషన్ బిడ్డలుగా, తండ్రి గారి బిడ్డలుగా మనం నేర్చుకోవాల్సిన ఒక గొప్ప అంశం ఏంటంటే సన్నిధి. సన్నిధి అంటే దేవునితో సహవాసము చేసే ఆ యొక్క సమయాన్ని మనం ఏమనొచ్చు చెప్పండి? సన్నిధి. దేవునితో సహవాసం. ఒంటరిగా చాలా సహవాసాలు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో, కానీ మనము ఒంటరిగా దేవునితో సహవాసం చేసే ఆ కొంత సమయాన్ని మనం ఏమనొచ్చు చెప్పండి? సన్నిధి. మరి ఇక్కడ మోషే గారిలో మనం చూడొచ్చు. మోషే గారు మరి దేవుడు పిలిచిన వారై ఉన్నారు. ఎలా పిలిచాడు చెప్పండి? మోషే మోషే అని పిలిచారు. మరి మోషే గారు ఏమన్నారు ఇక్కడ? చిత్తము ప్రభువా. చాలా జాగ్రత్తగా వినాలి దేవుని వాక్యాన్ని.
ఈరోజు ఈనాటి కాలంలో దేవుడు అనేక మందిని కూడా తన సువార్త చేత పిలుస్తూనే ఉన్నాడు. నా సన్నిధికి రావాలి, నీ పాపములన్నీ విడిచిపెట్టాలి, నువ్వు పరిశుద్ధంగా మార్చబడాలి, నా బిడ్డగా జీవించాలి, నువ్వు నా రాజ్యంలో చేరాలని చెప్పి దేవుడు ఏదో ఒక విధముగా ఎవరో ఒకరి ద్వారా మనల్ని పిలుస్తూనే ఉన్నారు. కానీ మనం ఏం ఏం చేయలేకపోతున్నాం చెప్పండి? మోషే గారిలాగా చిత్తము ప్రభువా అని తల వంచే స్థితిలో మనము లేకపోతూ ఉన్నాం. ఏవో ఒక సాకులు, ఆటంకాలు, లోకమును గురించి లోకాన్ని మన దృష్టిలో పెట్టుకొని దేవుని దగ్గరికి రాలేక సాకులు చెప్తూ రక్షణని మనము విడిచిపెడుతూ ఉన్నాం. అలాంటి సమయంలో ఈ మోషే గారిలో నుండి మనం నేర్చుకోవాల్సిన అంశములు చాలానే ఉన్నాయి. మరి మోషే గారిలో మనం నేర్చుకునే అంశం ఏంటి చెప్పండి? దేవుడు పిలిచినప్పుడు, దేవుని సువార్త మన యొద్దకు వచ్చినప్పుడు, మన తప్పును దేవుడు సరిచేసేటప్పుడు వెంటనే మనం ఏం చేయాలి చెప్పండి? చిత్తము ప్రభువా, నీ దాసుడు ఆలకిస్తున్నాడు, ఉన్నాను నేను ఇక్కడ అని చెప్పిన మాటను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. చూడండి, ఆ తర్వాత మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక పొద కాలిపోతూ ఉంది, కానీ అది కాలటం లేదు. దీని గురించి మనకి తెలుసు, అది అంతరంగ అర్థము. ఇశ్రాయేలీల యొక్క శ్రమను దేవుడు మోషే గారికి చూపిస్తూ ఉన్న సందర్భం. అయితే ఆ నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే,
దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను.
యెహోవా చూచెను, దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని పిలిచెను, అందుకతడు చిత్తము ప్రభువా అని చెప్పారు.
దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను అనెను.
ఐదో వచనం, అందుకు ఆయన,
అందుకు ఆయన దగ్గరకు రావద్దు, నీ పా
చాలా జాగ్రత్తగా వినాలి ఇక్కడ దేవుని వాక్యాన్ని.
అందుకాయన
పిలిచిన దేవుడే మరలా ఇక్కడ ఏమంటున్నాడు చెప్పండి? దగ్గరికి రావద్దు. పిలిచింది ఎవరు? దేవుడే మనల్ని పిలిచాడు. మరలా దగ్గరకు రావద్దు అంటున్న వారు కూడా దేవుడే. ఆ దగ్గరకు రావద్దు అని అనడానికి గల కారణం ఏంటో చెప్పండి అక్కడ. ఆ చదవండి, ఆ మాటను చదవండి అమ్మా.
నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము,
నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము.
నీ చెప్పులు విడువుము విడువు నీవు.
చాలా చక్కని మాట. పరిశుద్ధ గ్రంథాన్ని మరి దేవదాసయ్య గారు పరిశుద్ధ గ్రంథాన్ని గురించి ఒక చక్కని మాట చెప్పారు. పరిశుద్ధ గ్రంథము ఒక నిధి వంటిది. అది అది మనం చదువుకునే, మన స్కూల్లో చదువుకునే పుస్తకాలు కాదు, లేకపోతే మ్యాగజైన్స్ కాదు, ఇంకితరమైన నవలస్ కాదు. అది అది పరిశుద్ధ గ్రంథం ఎలాంటిది చెప్పండి? ఒక నిధి. నీ ఓపిక, మన ఓపిక ఎంత తవ్వుకుంటే, ఎంత నేర్చుకుంటే అంత దేవుని సన్నిధిలో నుంచి, దైవ వాక్యములో నుండి మనం ఏం నేర్చుకోగలం చెప్పండి? ఆ యొక్క సారమును మనము పొందుకోగలుగుతూ ఉంటాం.
ఇక్కడ దేవుడు మోషే గారితో అంటున్న మాట, నీ చెప్పులను విడువుము. మోషే గారు ఇప్పుడు ఎక్కడున్నారంటే దేవుని సన్నిధిలో ఉన్నారు. ఉదయకాల సమయంలో పెద్దల ద్వారా మనం విన్నాం ఆ మాట. పొదలో పొద దగ్గర సన్నిధి, సీనాయి సన్నిధి, గుడార ప్రత్యక్ష గుడారపు సన్నిధి, మూడు సన్నిధులు మనము నిర్గమకాండంలో చూస్తూ ఉంటాం. ఈ పొద దగ్గర సన్నిధిలో మరి దేవుడు మోషే గారు వారి ఇరువురే ఉన్నారు. అయితే దేవుడు మోషే గారితో మాట్లాడటానికి, మోషే గారికి ఒక పని అప్ప చెప్పటానికి, లేదా మోషే గారి మాటలు వినటానికి ముందు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ చెప్పులని విడువుము. దైవ సన్నిధిని ఎలా చేయాలనే మాటకి మనం నేర్చుకుంటున్నాం ఈ మాటలన్నీ కూడా. అందుకనే దేవదాసయ్య గారు, మరి బైబిల్ మిషన్ వ్యవస్థాపకులైనటువంటి దేవదాసయ్య గారు చెప్పిన రాసిన ఒక పుస్తకం ఉంది, ప్రార్థనా మెట్లు. మీరందరూ కూడా ఈరోజు మీరు వెళ్ళేటప్పుడు మనిషికి ఒక పుస్తకం కొనుక్కొని వెళ్ళాలి. ఎందుకంటే దాని విలువ చాలా తక్కువే, కానీ కానీ దాంట్లో ఉన్న మంచి మనల్ని ఒక మోషే గారిని ఎలాగైతే సీనాయి శిఖరాగ్రానికి చేర్చిందో మనల్ని కూడా అంత శిఖరాగ్రానికి చేర్చే యొక్క మర్మములు, మాటలు ఆ పుస్తకంలో ఉన్నాయి. జాగ్రత్తగా వినండి. ఈ యొక్క ప్రార్థన మెట్లు అంటే మనం దేవునికి ఎలా ప్రార్థన చేయాలి, సన్నిధి ఎలా చేయాలి, దేవుడు మొదట మన ప్రార్థన వినాలంటే మనం ఏమి చేయాలి అనే విషయాన్ని దేవదాసయ్య గ్రంథంలో చాలా చక్కగా వివరించారు. ఉదాహరణకి ఒక అధికారి దగ్గరికే మనం వెళ్ళి మనం డైరెక్ట్గా మన ప్రాబ్లమ్స్ చెప్తే ఆయన వింటాడా? వినడు. దానికంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది, అవునా? లేదు, ఈ ఈ లోకంలో ఏ పని చేయాలన్నా దానికి స్టెప్ బై స్టెప్ ఒక ప్రొసీజరు మనం చూస్తూ ఉంటాం. అలాగే దేవునికి మన బాధలు చెప్పుకోవటమే కానీ, లేదా దేవునికి మన మొర దేవుడు వినాలి అంటే దానికి కూడా ఒక ప్రొసీజర్ ఉంది అని చెప్పి చెప్పిన ఒక గొప్ప దైవ భక్తుడే ఎవరు చెప్పండి? దేవదాసయ్య గారు. మనం వెళ్ళి డైరెక్ట్గా దేవుని సన్నిధిలోకి వెళ్ళి మనం ఏడ్చేసి ప్రార్థన చేసేసి ఆయన సమాధానం చెప్పకుండానే మనం ఆమేనని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ అలా కాదు, అలా చెయ్యొద్దని చెప్పి దైవ సన్నిధి క్రమాన్ని మనకి నేర్పించారు. అందులో ఒక మెట్టు, ఏడు మెట్లు ఉన్నాయి. మిగతా మెట్లు మీరు ఆ పుస్తకం కొనుక్కొని చదువుకోవాలి. మొదటి మెట్టు మనం జ్ఞాపకం చేసుకుంటే అందులో ఉన్న ఒక అంశం ఏంటంటే మనోనిదానం అనే మెట్టు మనం మొదటగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఎక్కాలి. ఏ మెట్టు చెప్పండి? మనోనిదానం అనే మెట్టు మనం ఎక్కగలిగితే, అయ్యగారు అన్నారు అన్ని మెట్లు కంటే కూడా ఈ మెట్టు కొంచెం కష్టమైనది. ఎందుకంటే మన మనస్సులో అనేకమైన ఆలోచనలు, లోకపరమైన ఆలోచనలు మనలో ఉంటూ ఉంటాయి. సహజం, అది కాదనట్లేదు. ఎందుకంటే మన మనుషులము కాబట్టి, పాప నైజము ఉంది కాబట్టి, మనం ఎప్పుడైతే ఎక్కువ పని మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడతామో, ఇంకా మనం పడుకున్నా ఏ పని చేస్తున్నా మనకు అవే ఆలోచనలు మనలో ఉంటాయి. అది సహజం.
అయితే దేవదాసయ్య గారు సన్నిధిలో ఉన్నప్పుడు దేవునితో నువ్వు సహవాసం చేయాలని కూర్చున్నప్పుడు మాత్రము ఆ అంశాలని నీ మనసులోనికి రానివద్దని చెప్పి దేవదాసయ్య గారు చెప్తూ ఉన్న మాటలు కొన్ని మాటలు మనం చూద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మనోనిదానం అనే మెట్టులో మొదటిగా దేవదాసయ్య గారు మనకిస్తున్న సలహా అనే మనం అనుకోవాలి. మొదటిగా అంటున్నారు, చెడ్డ విషయములు మరిచిపోవాలి. ఏం మర్చిపోవాలి చెప్పండి? చెడ్డ విషయములు మరిచిపోవాలి. చాలా చక్కగా వివరించారు. ఎందుకంటే మనం ఎప్పుడైతే దేవునికి దగ్గరవుతూ ఉంటామో సాతానుడికి అది నచ్చదు. సాతానుడికి అది నచ్చదు. సాతానుడు ఈ లోకంలో మనం పరలోక ప్రార్థనలో ఒక మాట మాట్లాడుకుంటూ ఉంటాం, అయ్యా నీ రాజ్యము వచ్చునుగాక అనే మాటకి అర్థం ఏంటంటే, ఎప్పుడైతే మనం అందరము కూడా రక్షకుని తెలుసుకొని ఆయన బిడ్డలుగా జీవిస్తే ఆయన రాజ్యం వచ్చినట్లే. కానీ ఈ లోకంలో అలా లేదు. సాతానుడి రాజ్యమే ఎక్కువగా ఉంది. ప్రభు రాజ్యాన్ని స్థాపించటానికే ఈ సన్నిధి అనే అనుభవాన్నిలోకి మనము వెళ్ళాలి. ఇక్కడ ఎప్పుడైతే మనం దైవ సన్నిధిలో కూర్చుంటామో వెంటనే సాతానుడు చేసే మొదటి పని ఏంటంటే చెడ్డ విషయాలని మన మనసులోనికి రాణిస్తూ ఉంటారు. మనం ఎప్పుడైతే మోకరిస్తామో ఎలా అంటారో తెలుసా? ఏమని మోకరించావు? నువ్వు పెద్ద పరిశుద్ధురాలు అనుకుంటున్నావా? పరిశుద్ధుడు అనుకుంటున్నావా? నిన్నటి వరకు కూడా నువ్వు పాపం చేసావు, నా సన్నిధిలోనికి వచ్చేంత వరకు కూడా నువ్వు పాపం చేసావు, ఏ ముఖం పెట్టుకుని దేవుడి దగ్గర కూర్చుంటున్నావు అనే ఆలోచనలు మనలోనికి రప్పించినప్పుడు మన మనసు ఏమైపోద్దో తెలుసా? వెంటనే సన్నిధి మీద గురి మనకి తగ్గిపోతూ ఉంటుంది, ప్రార్థన మీద గురి తగ్గిపోతూ ఉంటుంది. అందుకనే చాలామంది దేవుని సన్నిధికి రావటానికి ఇది సాతానుడు చేసే మోసమని తెలుసుకోలేని అజ్ఞాన స్థితిలో మనం అందరం కూడా ఉన్నాం. అవునా? నేను పాపం చేస్తున్నాను, నేను దుర్వ్యసనాలకు నేను అలవాటు పడిపోయాను, నేను దేవుని సన్నిధికి ఎలా రాగలను అనే మోసంలో పడిపోతూ ఉన్నాం. నీకెన్నున్నా సరే దేవదాసయ్య గారు అన్నారు, నీ పాపముల వైపు చూడను, నీలో ఉన్న ఆశ వైపు చూస్తాడు దేవుడు. నువ్వు ఎలాంటివైనా సరే ఆయనకి వాటి గురించి అవసరం లేదు. నీ మనసు కావాలి, నీలో ఉన్న ప్రేమ కావాలి. చూడండి, ఇక్కడ మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మోకరిస్తామో వెంటనే ఏం గుర్తు చేస్తాడు చెప్పండి? చెడ్డ విషయాలని గుర్తు చేస్తూ ఉంటాడు. సరే, దాన్ని కూడా మనం అధిగమించాం. చీచి సాతానా, ఇది నీ పని. నేను ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో కూర్చున్నానో, ఎప్పుడైతే దేవుడి మందిరానికి వెళ్ళానో, నాకు ఒక శ్రమ పెట్టావు, లేదా నా మనసులోనికి ఒక చెడు తలంపు పుట్టించావని చెప్పి దేవు మనం దాన్ని కూడా అధిగమించాం. సాతానుడి యొక్క ఆ యొక్క మోసాన్ని మనం గుర్తించి వెళ్ళాం. వెంటనే ఏం చేస్తాడో తెలుసా సాతానుడు? రెండవది మంచి విషయాలను జ్ఞాపకం చేస్తాడు. ఈసారి మీరు బాగా అర్థం చేసుకోవాలి దేవుని వాక్యాన్ని. ఈ మాటలు ఇంక మనకి ఎక్కడ దొరకవు, దైవజనులు రాతల్లోనే మనకు దొరుకుతూ ఉంటాయి. చెడ్డ తలంపులు మన మనసుకు వస్తే సాతానుడా ఇది నీ పని అంటాం, కానీ వెంటనే మంచి విషయాలు మన మనసులోకి వస్తే సాతానుడా ఇది నీ పని అని మాత్రం మనము అనము. ఇదే సాతానుడు మనకంటే తెలివిగలిగిన వాడు. వాడికి చాలా ప్లాన్లు ఉంటాయి. ప్లాను ఏ ఫెయిల్ అయిందా నెక్స్ట్ వేరే ప్లాన్లోకి వెళ్తూ ఉంటాడు. మంచి విషయాలు జ్ఞాపకం రావటంతోనే మనం ప్రార్థన మర్చిపోతాం. అక్కడ కూర్చుంది ఎందుకు? మనం ఆ సన్నిధిలో కూర్చుంది ఎందుకు? దేవునితో సహవాసం చేయటానికి మనం కూర్చున్నాం. ఎప్పుడైతే మంచి విషయాలను నేను జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు మీ కుమార్తెకే ఆరు వందలకి ఐదు వందల తొంభై ఆరు మార్కులు వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి చెప్పండి? ఆరు వందలకి ఐదు వందల తొంభై ఆరు మార్కులు వస్తే నువ్వు ప్రార్థనలో కూర్చున్నావు, నీకు అదే జ్ఞాపకం చేసాడు సాతానుడు. ప్రార్థన కుదిరిద్దా? ఇంకెలా ఉంటుంది మన మనసు? అమ్మో నా కుమార్తె జిల్లా ఫస్ట్ వచ్చేసింది, స్టేట్ ఫస్ట్ వచ్చేసింది, ఇలా ఉంటాం. ఇంకా ఇదే ఉదాహరణే. అలాగా మన జీవితంలో సాతానుడు దేవుడి మనసు కుదరనివ్వకుండా, దేవునితో మనం సహవాసం చేయకుండా వాడు చేసే ప్రయత్నం ఏంటో తెలుసా? రెండవది, మంచి విషయాలను కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. మరి మూడవదిగా మనం చూస్తే మనం ఇంకా భక్తి పరులమయ్యి దాన్ని కూడా అధిగమించాం. ఏ స్టెప్ అమ్మా? మంచి విషయాలను కూడా అది మన మనసులోనికి రానివ్వలేదు. అయితే మూడోది, రాబోవు సంగతులను జ్ఞాపకం చేస్తాడు. ఈసారి ఏం జ్ఞాపకం చేస్తాడు చెప్పండి? అవి ఇంకా జరగలా, అవి ఇంకా మన ముందు నెరవేర్పు జరగలేదు. కానీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏవైతే మనం అనుకుంటున్నామో అవన్నిటిని కూడా జ్ఞాపకం చేసి మన మనోనిధానాన్ని చెడగొట్టాలని సాతానుడు చూస్తూ ఉంటాడు. నాలుగవది, జరిగిపోయిన సంగతులను మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఇదే మనం ఏమైతే పాపములు చేసామో అవన్నీ కూడా మన కళ్ళకి కనిపించేటట్లు చేస్తాడు. దాన్ని కూడా మనం అధిగమించామనుకుందాం. వీటన్నిటిని కూడా దేవుడి సన్నిధిలో కూర్చుంటే మనల్ని దేవుని వైపు మన మనసుని తిప్పుకోకుండా సాతానుడు చేసే కుట్ర లేదా సాతానుడు చేసే మాయ, మోసం అని మనం గ్రహించాలి. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు శ్రమ రాని, కష్టం రాని, సంతోషమే కానీ ఇంకేదైనా కానీ నీ మనసంతా మన మనసు ఎవరి మీద ఉండాలి చెప్పండి? దేవుని మీద మాత్రమే మన మనసు నిలుపుకోగలిగితే అది నిజమైన భక్తి. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సమయాన్ని మనం ఖచ్చితంగా దేవునికి మాత్రమే మనం ఇవ్వాలి. మోషే గారితో దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? మోషే గారు, ముందు నీ చెప్పులు విడువంటే ఇంతకు ముందు నీ జీవితంలో ఏమైతే జరిగినవో అది ఏదైనా కానీ, నలభై సంవత్సరాలు నువ్వు సుఖభోగాలు అనుభవించావు అదైనా అయ్యి ఉండొచ్చు, నీ వివాహ జీవితమైనా అయ్యి ఉండొచ్చు, లేదా నువ్వు చేసిన హత్య అయ్యి ఉండొచ్చు, ఏ విషయమైనా సరే వాటన్నిటినీ కూడా విడిచిపెట్టి నా దగ్గరకు రా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేవుని దగ్గరకు వచ్చాం మనం కూడా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు ఎలా రావాలంట? మన గత జీవితాన్నంతా కూడా విడిచిపెట్టి, అదే చెప్పులు, పాత జీవితమే చెప్పులు వంటివి విడిచిపెట్టి ఎక్కడికి రావాలి చెప్పండి? దేవుని సన్నిధికి వస్తే ఖచ్చితంగా ఆ మెట్టు మనం ఎక్కగలిగితే మిగతా మెట్లు మనం ఈజీగా ఎక్కగలుగుతూ ఉంటాం. మిగతా మెట్లు ఏమున్నాయో అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఏం చేయాలి చెప్పండి? ఆ పుస్తకం కొనుక్కొని చదువుకొని నేర్చుకోవాలి. వాక్యంలోనికి వద్దాం. కాబట్టి ఇక్కడ దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు మనం నేర్చుకోవాల్సిన మొదటి విషయం ఏంటంటే, మన మనకు ఉన్న విషయాలన్నీ కూడా ఏం చేయాలి చెప్పండి? మర్చిపోవాలి, అన్నిటినీ విడిచిపెట్టాలి. దేవుని మీద మాత్రమే మన మనసుని నిలపగలిగితే అప్పుడు సన్నిధి అనుభవంలోనికి మనము వెళ్ళగలుగుతూ ఉంటాం. బైబిల్ అంతా కూడా మనకు నేర్పిస్తున్న ఒకే ఒక పాఠం ఏంటంటే, దేవునితో సహవాసం చేస్తే, దేవుని దగ్గర మనం కూర్చుంటే, దేవునికి మనం సమయాన్ని ఇవ్వగలిగితే, మన జీవితం అంతా కూడా ఆయన చేతిలో మనం ఉంచగలిగితే మన మీద ఇంకా దేనికి అధికారము ఇవ్వడు. చూడండి, అబ్రహాము తండ్రి చేశారు సన్నిధి, అవునా? చూడండి, ఆది కాండము పదిహేనో అధ్యాయంలో మనం చూస్తే ఐదో వచనంలో అక్కడ ఒక చిన్న మాట ఉంటది.
మరియు ఆయన
మరియు ఇక మీదట.
మరియు ఆయన
వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి,
వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశము వైపు తేరి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పెను.
నీవు ఆకాశము వైపు తేరి చూచి నీ చేతనైతే లెక్కించమని చెప్పి చెప్పి
చూడండి, ఇక్కడ ఒక ఒక చిన్న మాట ఉంటుంది, మనం గమనించాలి. అప్పటి వరకు కూడా ఇక్కడున్న మాట ఏంటంటే, ఆయనను వెలుపలికి తీసుకుని వచ్చి, ఎవరిని? అబ్రహాము తండ్రి గారిని దేవాతి దేవుడు ఏం చేశాడు? వెలుపలికి తీసుకుని వచ్చాడంటే ఏంటి దాని అర్థము? అంతకు ముందంతా కూడా ఎక్కడున్నారు ఆయన? సన్నిధిలో ఉన్నాడు. ఆయన గుడారములో దేవునితో సన్నిధిలో ఉన్న అబ్రహాము గారిని దేవుడు ఎక్కడికి తీసుకుని వచ్చాడు చెప్పండి? బయటికి తీసుకుని వచ్చి చూపిస్తున్నాడు. ఆకాశ నక్షత్రాలను చూపించి, మరి సన్నిధిలో ఉన్న నెరవేర్పది, సన్నిధిలో పొందుకున్న ఒక గొప్ప అనుభూతి అబ్రహాము గారు. ఇలాగ మనం చూస్తే ఇవన్నీ కూడా ఎలా చేయాలనే విషయాన్ని మనం అనుకుంటే, మరి ఇస్సాకు గారి సన్నిధిలో మనం ఒకటి నేర్చుకోవచ్చు. ఇస్సాకు గారు ఎలా సన్నిధి చేశారు చెప్పండి? సాయంకాల సమయమున సంధివేళ దేవునిని ధ్యానింప వెళ్ళెను. ఎవరు? ఇస్సాకు గారు. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయం అరవై మూడవ వచనం, మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి. అంటే ఇక్కడ ఇస్సాకు గారి సన్నిధిలో మనం నేర్చుకోవాల్సిన ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎప్పుడు చేయాలంటే ఏకాంతంగా మనకి ఎప్పుడైతే టైం కుదురుతూ ఉంటుందో అప్పుడు దేవునితో సహవాసం చేయటం మనము నేర్చుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు మనకి. అందుకని దేవదాస గారు చక్కని పాట రాశారు, ఏకాంత స్థలము కోరుము, ఏకాంత స్థలము చేరుము, ఆ ఏకాంత స్థలము కోరి చేరి మోకాళ్ళ మీద నుండి లోకాశలను మదికి రానివ్వకుండా చూచుకొనుము. చాలా చక్కని మాట. మనకు ఈ వాక్యం వింటున్నాం, మనము దేవుని మాటలు వింటున్నాం, మనకి ఈరోజు కలగవచ్చు ఆ యొక్క ప్రేరేపణ, నేను ఈ రోజు నుంచి దేవునితో సహవాసము చెయ్యాలి. కోరుకుంటే సరిపోదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇక్కడ అయ్యగారు ఏమంటున్నారు చెప్పండి? ఏకాంత స్థలము కోరుము. రెండవది, నువ్వు కోరుకున్న స్థలానికి లేదా నువ్వు కోరుకున్న సమయానికి నువ్వు చేరుకో. అనుకోవటానికి చాలామంది అనుకుంటూ ఉంటాం, కానీ దాన్ని ఏం చేయాలి? నెరవేర్పులోనికి మనము తీసుకొని వెళ్ళాలి. ఏకాంత స్థలము కోరుము. సాధారణంగా ఈ లోకంలో మనం ఏకాంతంగా ఉండటానికి వీలు పడదు, అవునా? స్త్రీలు, ఆడవారు, పురుషులు ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళినా బాగోదు అనుకుందాం. ఏకాంత స్థలము కుదరని సమయంలో ఏకాంత సమయాన్ని కోరుకో. ఏంటి చెప్పండి? ఏకాంత స్థలము కుదరలేదు, ఏం చేయాలి? వెంటనే ఏకాంత సమయాన్ని కోరుకోవాలి. అందుకనే దైవజనులు అన్నారు, మరి నాలుగు కాలాలు మనకి చెప్పిన వారై ఉన్నారు. ఆ నాలుగు కాలాలు మరి సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఏం జరుగుతూ ఉంటుందో చెప్పండి? ఏకాంత సమయాన్ని కోరుకొని చేరి మోకాళ్ళ మీద నుండి లోకాశలను మదికి రానివ్వకుండా మనం దేవునితో సహవాసం గడిపే ఆ యొక్క సమయాన్ని, ఆ ప్రక్రియనే ఏమని అంటాం చెప్పండి మనము? దైవ సన్నిధి. మరి ఇన్ని ఉన్నప్పటికీ దైవజనులు అనేటువంటి వారు సన్నిధి మీద ఎందుకు ఇంత దృష్టి ఉంచారు అని అంటే, మరి మనం రక్షణ పొందుకుంటే సరిపోదు, మనం బాప్తీసం తీసుకొని నేను దేవుడి బిడ్డనని చెప్పుకుంటే సరిపోదు. దేవుడి బిడ్డలు వారి యొక్క గురి ఏమై ఉండాలి చెప్పండి? పరలోకంలో చేరేవారై ఉండాలి. పరలోకానికి చేరాలి అంటే ఏ అనుభవం కలిగి ఉండాలి చెప్పండి? దైవ సన్నిధి అనుభవాన్ని మనం ఖచ్చితంగా కలిగి ఉండాలి. లేకపోతే పరలోకానికి మనము సిద్ధపడలేము. ఒక చిన్న మాట చెప్తాను నేను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఒక కలెక్టర్ ఉద్యోగానికి ప్రయత్నిస్తూ ఉన్నారు ఒక విద్యార్థి. ఎక్కడికి? ఒక కలెక్టర్ పోస్ట్కి ప్రయత్నిస్తున్నారు. మీకు తెలుసా వాళ్ళు ఎన్ని సంవత్సరాలు కష్టపడి చదవాలో, ఎన్ని ఎగ్జామ్స్ రాయాలో, ఒక మార్కులో పోయేది ఉంటుంది, రెండు మార్కుల్లో పోయేది ఉంటుంది, ఎన్ని ఇంటర్వ్యూలు వాళ్ళు ఫేస్ చేయాలో, ఇలాగన్నీ చే ఒక పోస్ట్ని మనం భర్తీ చేయటానికి, ఒక ఒక ఉద్యోగాన్ని మనం సంపాదించటానికి ఎన్ని టెస్టులు ఉంటాయి ఈ లోకములో, ఎంత కష్టపడితే కానీ ఆ యొక్క ఉద్యోగం మనము పొందుకోలేం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అన్ని పోస్టుల కంటే, అన్ని స్థానాల కంటే గొప్ప స్థానం ఏది చెప్పండి? పరలోకం. మనకి దేవుని సింహాసనం దగ్గర కూర్చునే పోస్టు నువ్వు సంపాదించాలంటే ఊరకనే వచ్చిద్దా చెప్పండి? ఎంత కష్టపడాలి, ఎన్ని ఆటంకాలని మనం ఎది అది ఎదిరించాలి, ఎంతసేపు దేవుని సన్నిధిలో మనము మోకరించి ప్రార్థన చేసి అక్కడికి అర్హత ఉంటే ఇవన్నీ క్వాలిఫై అయ్యి నువ్వు ఫిట్ అని తెలిసినప్పుడే, నువ్వు ఎలిజిబుల్ అని తెలిసినప్పుడే ఆ ఉద్యోగాన్ని నీకు ఇస్తారు.
మరి పరలోకం కూడా అంతే కదా. మరి దేవాతి దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆ మహాపట్టణము, ఆ పరలోక పట్టణానికి మనం వెళ్ళాలి అంటే ఎంత దేవుని సన్నిధిలో మనము ఆయనతో సహవాసం చెయ్యాలి, ఎంత దేవుడు పెట్టే శ్రమలకు మనం ఓర్చుకోవాలి, ఎన్ని శ్రమలను మనం తట్టుకోవాలి, ఎన్ని పరీక్షలను మనం ఎదుర్కొంటే కానీ పరలోకానికి మనము చేరలేము. అలాంటి పరలోకం ఊరకనే మనం రక్షణ పొందుకుంటే వచ్చేసిద్దా చెప్పండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే దేవదాసయ్య గారు బైబిల్ మిషన్ బిడ్డలుగా ఆయన స్థాపించిన ఆ మిషన్ యొక్క ఉద్దేశం ఏమై ఉందంటే సన్నిధి అనుభవంలోనికి రావాలి. మనం అందరం కూడా సన్నిధి అనుభవంలోనికి వచ్చి ఆయన సన్నిధిలోనికి మనము చేరాలి, ఆ పరలోకానికి మనము చేరవలసిన వారమై ఉన్నాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన హృదయములో ఫలింపచేయును గాక. ఆమేన్.